తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన బారాస ఎమ్మెల్యే బారాస ఎమ్మెల్యేకు ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిపై పోలీస్ కేసు నమోదు. మీరు చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ఒక పక్కన తెలంగాణలో బీఆర్ఎస్ అయితే ఓడిపోయింది.
అన్నం తిను కొద్దిగా అన్నం తిని వెళ్ళలేదు.
సో ఆ తర్వాత ఆ నాయకులపై భారీగా కేసులు అయితే వస్తూనే ఉన్నాయి.
ఇప్పుడన్నా కొద్దిగా అన్నం తింటే బాగుంటుంది కదా.
అందులో భాగంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆయన సతీమణి నీలిమపై పోచారం IT corridor police స్టేషన్లో కేసు అయితే నమోదైందనమాట.
నీకు టిఫిన్ లేదు, అన్నం కట్టేసి ఇచ్చేసాను నీకు అన్నం తిని సోడిపిండి ఇడ్లీ అయినా
తప్పుడు పత్రాలతో భూ ఆక్రమణలకు యత్నించారని చెప్పేసి ఫిర్యాదుగూడకు చెందిన రాధిక ఫిర్యాదు చేశారు. దీనిపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు పల్లా దంపతులపై కేసు అయితే నమోదు చేశారన్నమాట. సో ఇప్పుడు ఇప్పుడు ఈ ఎమ్మెల్యే మీద పోలీస్ కేసు అయితే నమోదవడం అయితే జరిగింది. సో ప్రజెంట్ ప్రతిపక్షంలో ఉన్న బి బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలపై కేసులు అయితే ఈ విధంగా అయితే వస్తున్నాయి.
వేడి మూల తిని
గతంలో మల్లారెడ్డి మీద కూడా కేసు అయితే రావడం జరిగింది.
నీ గురించే కొన్నాను అనుకోవచ్చు.
అలా కొంతమంది ఎమ్మెల్యే మీద కేసులు అయితే వస్తున్నాయి అనమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.